నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
అభివృద్ధికి చిరునామా మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ అని బోయినపల్లి డివిజన్ బీఆర్ఎస్ కార్యదర్శి మేకల హరినాథ్ ముదిరాజ్ అన్నారు. శనివారం old Boinpally division B R S party కార్యాలయంలో బీఆర్ఎస్ నేతలు గడ్డం నర్సింగ్, వాసు యాదవ్, బాలరాజు గుప్తా, రాజు గౌడ్తో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేకల హరినాథ్ మాట్లాడుతూ అభివృద్ధికి చిరునామా మాధవరం, ముద్ద నరసింహ యాదవ్ లేరని విమర్శించే స్థాయి నీది కాదని, సంక్రాంతి పండుగకు వచ్చే గంగిరెద్దుల ఎన్నికల సమయంలో వచ్చే మీ అందరి గురించి ప్రజలు గమనిస్తున్నారని, కూకట్పల్లి నియోజకవర్గం అన్ని విధాలుగా బోయినపల్లి డివిజన్ అభివృద్ధి పదంలో గత పదిహేను సంవత్సరాలుగా నడిపించిన ఘనత ఎమ్మెల్యే మాధవరం, కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్లకే దక్కుతుందని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో కోట్లాది రూపాయల నిధులతో బోయిన్ చెరువు ప్రాంతంతో పాటు చెరువు కట్టపై రహదారుల నిర్మాణం, వాకింగ్ ట్రాక్ నిర్మాణం, పార్కుల అభివృద్ధి, కమ్యూనిటీ నిర్మాణం, బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేసి ప్రతి కాలనీ బస్తీలో మౌలిక వసతులను కల్పించారని అన్నారు. కోట్లాది రూపాయల నిధులతో రెయిన్ వాటర్ డ్రైన్, పార్కులో ఓపెన్ జిమ్లతో ఇలా ఎన్నో అభివృద్ధి పనులను చేశారు. వారి అభివృద్ధిని చేసి మూడు పర్యాయాలు ప్రజలు బ్రహ్మరథం పట్టి గెలిపించారని అన్నారు. మా ఎమ్మెల్యే మాధవరం, కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ను విమర్శిస్తే సహించేది లేదని, మరోసారి ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు.
పల్లిలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో సో మీటింగ్ సందర్భంగా నేను old Boinpally B R S party general secretary Mekala Harinath Mudiraj ఈరోజు ఈ పార్టీ ఆఫీస్ మీటింగ్కి వచ్చిన గడ్డం నరసింహన్న గారికి, బాలాజీ అన్న గారికి, వాసు అన్న గారికి, రాజుగౌడ్ అన్న గారికి, యాదగిరి అన్న గారికి అందరికీ ధన్యవాదాలు. మరియు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. కూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారు మూడు సార్లు ప్రజలు వాళ్ళని బ్రహ్మరథంతో గెలిపించారు. నిన్న కొంతమంది కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు వచ్చి మా ఎమ్మెల్యే గారి మీద, మా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మీద కొన్ని ఆరోపణలు చేసినారు. ఆరోపణకు అనుగుణంగానే ఈరోజు దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. సో మా ఎమ్మెల్యే గారి గురించి ప్రస్తు ప్రస్తావన చేస్తే ఆయన కూకట్పల్లికి, బోయిన్పల్లికి ఎంత డెవలప్ చేశారో ప్రజలను అడిగితే తెలుస్తుంది. నిన్న మంది కొంత చెంచాగాను మాట్లాడేలు, చెంచా మాటలు మాట్లాడేలు. వాళ్ళ వెనకాల ఎవరున్నారు, ఏం చేస్తున్నారు ప్రజలకు తెలుసు, మాకు తెలుసు. కనుక ఈరోజు అతని గురించి ఏదో గొప్ప చెప్పడం కాదు. మా ఎమ్మెల్యే గారు ప్రజలు ఎలా ఉన్నారు, పొద్దున ఆరు గంటలకు చేస్తారు ప్రజల గురించి. ఆయన ఆరు ఆరున్నర నుంచి సీటు మీద కూర్చొని ప్రజల గురించి మాట్లాడి ప్రజాసేవ చేసి వచ్చిన వారందరికీ భోజనాలు పెట్టి వాళ్ళ సమస్యలు ఏమేవో చూసి ఏదో మాట్లాడతారు. ప్రతి ఎమ్మెల్యే పది గంటలకు పది గంటలకు పన్నెండు గంటలకు అందుబాటులో ఉంటారు. కానీ మా ఎమ్మెల్యే గారు పొద్దున ఆరు గంటలకు లేచి ప్రజలు అతని దగ్గరకు వచ్చి సమస్యలు ఏదైనా చెప్పుకొని చర్చించి సమస్యను తీర్చుకొని వెళ్ళి పనులు చేసుకునే ఉద్దేశంతో ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు ఆరు గంటలకు జరగడం లేవడం జరుగుతుంది, ప్రజల సమస్యలు వినడం జరుగుతుంది. నాకు తెలిసి ప్రపంచంలోని తెలంగాణలోని ఇండియా గారిని ఎవరు ఎమ్మెల్యే అంత పొద్దున అందుబాటులో ఉండరు. ఫస్ట్ ఎవరైతే సన్యాసులు సమస్యలు చేశారో దాన్ని తెలుసుకోవాలి. ఏం చెప్పిండు ఆయన? కబ్జాలు చేసిండు. ఎక్కడ చేసిండు కబ్జాలు? నువ్వు అంజయ్య నగర్ పది ఇరవై పదేళ్ల కింద ఎలా ఉండే చెరువు కట్ట ఎలా ఉండే? ఈరోజు చెరువు కట్ట నువ్వు రోజు వెళ్తున్నావు, ఎవరు వేసినా చెరువు కట్ట? మాధవరం కృష్ణారావు గారు వేశారు. లైట్ చెరువు కట్ట మీద ఎవరు వేసిండు? లైట్లు రోజు అర్ధరాత్రి నుంచి లైట్లు బ్రహ్మాండంగా తలతల మెరుస్తున్నాయి. ఈరోజు బోయిన్పల్లి ఇంత అభివృద్ధి జరిగిందంటే బోయిన్పల్లి కార్పొరేటర్ కానీ మాధవరం కృష్ణారావు అన్నగారు జరిగింది. అది గుర్తుపెట్టుకో. చెంచాగాండు మాధవరం కృష్ణారావు గారు మాట్లాడుతున్నావు. నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? నీ వెనకాల ఎవడున్నాడు? నువ్వు మా సామాన్య కార్యకర్త స్థాయి కూడా కాదు, నువ్వు ఎమ్మెల్యే స్థాయి మాట్లాడుతున్నావు. జాగ్రత్త మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, జాగ్రత్త. నేను వెనకాల ఓడిస్తున్నావు ఆడిస్తున్నావు మాకు అంతా తెలుసు. నీ స్థాయి ఏంటిది? మా ప్రభు మా కార్యకర్తలు నిజాయితీగా మా ఎమ్మెల్యే గారు క్రమశిక్షణతో ఎలా ఉన్నారో మా లీడర్లు కానీ కార్యకర్తలు కానీ క్రమశిక్షణతో ఉన్నాం మేము. ఏనాడు ఒక్కనాడు కూడా కబ్జాలు పెట్టలేదు మేము. నిరూపిస్తావా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. జాగ్రత్తగా ఉండు, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో. మేము ఈ రోజు కూడా మా కార్యకర్తలకు ఒక డబుల్ బెడ్రూమ్ కానీ ఒక సంక్షేమ పథకాలు కూడా తీసుకోలేము మేము. నువ్వు తీసుకున్నావు సంక్షేమ పథకాలు, మీకు ఎన్ని వచ్చినాయి సంక్షేమ పథకాలు? ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినావు? ఎవరి చెట్టు కింద ఉన్నావు? కృష్ణ మాధవరం కృష్ణారావు గారు ఇచ్చిన దీక్షతోనే నువ్వు ఇంట్లో ఉన్నావు ఈ రోజు. మీకు ఎన్ని డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి మాకు తెలియదా? మా కార్యకర్తలకు ఎక్కడ వచ్చినాయి తెలుసా నీకు? మా నిజమైన కార్యకర్తలు ఉన్నారంటే టిఆర్ఎస్ కార్యకర్తలే. జాగ్రత్తగా ఉండు. ఏం చెప్తున్నావు? ఒక పాఠశాల కట్టలేదు, ఒక హాస్పిటల్ పెట్టలేదు, రోడ్లు వేయలేదని ప్రజల్ని అడుగు. ప్రజలు ఇన్నిసార్లు తెలంగాణలోనే హైయెస్ట్ మెజారిటీతో గెలిపించిన కూకట్పల్లి ప్రజలు బోయిన్పల్లి. బోయిన్పల్లిలో అత్యధిక మూడు సార్లు మెజారిటీ ఇచ్చిన ఏకైక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు, ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ గారు. ప్రజలు వేస్తున్నారు, ప్రజలు దీవిస్తున్నారు, ప్రజలకైనా పనిచేస్తున్నాడు, నిత్యం ప్రజల మధ్యలోనే ఉంటుడు. ఆయన పట్టుకుని ఏమేమో మాట్లాడుతున్నాడు. నీ స్థాయి కాదు అది. క్షమాపణ చెప్పు, జాగ్రత్తగా ఉండు, కొంచెం జాగ్రత్తగా ఉండు. పాఠశాల కట్టలేదు, హాస్పిటల్ కట్టలేదు అన్నావు. బోయిన్పల్లిలో నీకేమైనా చదువుకున్నామో తెలియదు, మూడు బస్తీ దవాఖానాలు ఉన్నాయి. ప్రజలు నిరంతరం ఎంతమంది పోతులు బస్తీ దవాఖానాలు చూడు, రికార్డు పోయి చూడు, తెలుసుకో ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి స్కాన్లు జరుగుతున్నాయి అని. పుస్తకాలు పాఠశాలలు కట్టలేదు అన్నాడు. ప్రతి సంవత్సరము విద్యార్థులకు పాఠ పుస్తకాలు, బ్యాగులు, కంప్యూటర్ ల్యాబ్లు, కంప్యూటర్లు, సోలార్లు, కరెంటు ఖర్చు లేకుండా, బిల్లు లేకుండా ఉచితంగా సోలార్ ల్యాబ్లే పెట్టిండు. తెలుసుకొని మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు జాగ్రత్తగా మాట్లాడు.
బిడ్డ జాగ్రత్తగా ఉండు, కొంచెం నేను ఎక్కువ హైలైట్ చేయదలుచుకోలేదు. మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నావు కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆయన రోడ్లు కానీ పార్కులు కానీ జిమ్ములు కట్టలేదు అన్నారు. రా హెచ్ఆర్ పార్క్ జిమ్కి రా, ఇంకా మల్లికార్జున నగర్ జిమ్ రా, ఎన్ని జిమ్ములు ఉన్నాయి, ఎన్ని జిమ్ములు పెట్టిండు ఆయన. నిరంతరం ప్రజల్లో ఉండి సేవ చేస్తుండే ఆయన. మా కార్పొరేటర్ గారు కూడా రోజుకు ఎంతమందికి చేస్తున్నాడు, నిరంతరం పుస్తకాలకు ఇస్తున్నాడు, చనిపోతే ఇస్తున్నాడు, పెళ్లిళ్ళకి ఇస్తున్నాడు, ఫంక్షన్ హాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. మీరేం చేస్తున్నారు? నువ్వు ఎక్కడున్నావు? ఏదో ఎలక్షన్ వచ్చినాయని దుడ్డు బసవన్న సంక్రాంతికి వస్తాడు చూసినావనా? ఇప్పుడు సంక్రాంతికి వస్తుంది, అలాగే దుడ్డు బసవన్న ఊపుకుంటూ వస్తాడు. అలాగే నీ వెనకాల సంచులు నింపుకోవడానికి వచ్చినావు తప్ప నువ్వు చేసింది ఏం లేదు ఇక్కడ రాజకీయంలో. అర్థమైందా? జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా ఉండు. ఆధారాలు లేకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, మేము చూస్తూ ఊరుకోలేము. మేము ప్రజల్లో ఉన్నాము, ప్రజలు గెలిపించింది కనుక జాగ్రత్త మాట్లాడు, ఖబర్దార్, మంచిగుండు. పిచ్చి పిచ్చి వేషాలంటే నువ్వు తిరగలేవు ఎక్కడ. అర్థమైందా? ప్రజలు మా ఎంబడున్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, ప్రజల మధ్య స్టేషన్లో తెలుసుకుందాం. వస్తున్నాయి ఎలక్షన్స్, రా చూసుకుందాం, తెలుసుకుందాం. ఎవరు ధైర్యం ఎంత ఉందో, ఎవరు ఉందో, ప్రజలు ఎవరిని ఆశీర్వాదిస్తారో, ప్రజలు ఎవరు పక్షాన ఉన్నారో తెలుసుకుందాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండు, ఖబర్దార్. మేము పార్టీ నాయకులం అందరం హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై మాధవరం కృష్ణారావు, జై ముద్దమన్న.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.